తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. జ్యేష్ఠ నక్షత్రం గురువారం, సంక్రాంతి శుభాకాంక్షలతో మీ vision of kukkuta sastram colour update channel. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మనకి vision of kukkuta sastram అనే ఛానల్ ఇంకోటి ఉంది. ఆ ఛానల్లో వచ్చేసి గంటలు జాములు కలిపి వివరించటం అని జరిగింది ఆ ఛానల్లో వీడియోల గురించి, జనవరి పదిహేను పదహారు తారీఖుల గురించి. కానీ ఈ రోజు నేను తీసుకున్న అప్డేట్ల ప్రకారం కొన్ని కొన్ని ప్లేసుల్లో, ముఖ్యంగా కొన్ని కొన్ని ప్లేసుల్లో గంటల పందాలు ఎక్కువగా ఆడటం జరిగింది. మనకి కొన్ని అతి తక్కువ ప్లేసుల్లో జాముల పందాలు ఆడినాయి అని చెబుతున్నారు. అది కరెక్టో కాదో తెలియదు. నైంటీ పర్సెంట్ గంటల పందాలుగా ఆడటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను vision of kukkuta sastram ఛానల్లో చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా గంటలు జాములు కలిపి చేశాను. దాని ప్రకారంగా ఫాలో అవుతే మీకు ఇంకా మంచి రిజల్ట్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు జాములు పర్ఫెక్ట్ గా ఆడుతున్నప్పుడు జాముల ప్రకారంగా మీరు వెళ్ళటం అనేది కూడా చాలా మంచి పద్ధతే. కాబట్టి మీకు జాములు ఆడుతున్నాయి, గంటలు ఆడుతున్నాయి అనే దాని గురించి పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే, జాములు ఆడుతున్నప్పుడు మాత్రమే ఈ vision of kukkuta sastram colour update channel follow అవ్వాలి. జాములు ఆడతలేదు అన్నప్పుడు vision of kukkuta sastram ఛానల్లో జాములు, గంటలు మరియు నక్షత్రాన్ని కలిపి నేను వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోను కూడా చూసి మీరు పూర్తిగా అవగాహన చేసుకోవాలనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. జ్యేష్ఠ నక్షత్రం పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం మూడు గంటల మూడు నిమిషాల నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు గెలుపు అపజయం. పింగళ కోడి మరియు డాగని, పిచ్చుక రంగు గౌడు డాగని, పసుపు రంగు కాకి శుద్ధ కాకిని, ఇటుక రంగు పింగళ నెమిలి మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మళ్ళీ చెబుతున్నాను, మీరు జాములు ఆడుతున్నప్పుడు మాత్రమే ఈ ఛానల్ ఫాలో అవ్వాలి. జాములు ఆడతలేదు, గంటలు ఆడుతున్నాయి అనే డౌట్ వచ్చినప్పుడు మాత్రం vision of kukkuta sastram channel follow అయ్యి జాములు గంటలు నక్షత్రాన్ని వాడటం వల్ల సేఫ్ గా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. కానీ జాములు పర్ఫెక్ట్ గా ఆడుతున్నాయని మీకు నమ్మకం కలిగితే మాత్రమే ఈ ఛానల్ యూజ్ చేయండి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలి, నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసుపు ఉన్న కాకినెముళ్లను మీద అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకి నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకులు వినియోగం మీద వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కోడి నెమళ్ళు, కోడి నెమళ్ళ మీద కూడా వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
డేగ పింగళ పందెంలో బాగా ఎరుపు కలిగిన డేగలు వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ గోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన బాగా డేగ పశ్చిమ ఉన్న డేగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన ఎర్ర పశ్చిమ అనేది ఉండాలి. ఎర్ర పశ్చిమ అంటే డేగ పశ్చిమ అనేది ఉండాలి. అప్పుడే మనం వీటిని డేగ పింగళ పందెంలో వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగ పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన ఎర్ర పశ్చిమ ఎర్ర బ్రాసులను, అదేవిధంగా బాగా డేగ పశ్చిమి ఎదర బోర మొత్తం డేగ గౌడు ఉండే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ ఉన్న వాటిని, అదేవిధంగా రసంగి డేగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి బాగా డేగ పశ్చిమ కలిగిన వాటిని వినియోగించుకోవటం వల్ల మాత్రమే ఇందులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को आप इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలు లైట్ కొడుచుపు, నడుము మీద లైట్ కొడుచుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులు మాత్రమే వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి పచ్చకాకులు అందుబాటులో లేనప్పుడు కాకులను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेनिंग होना, तभी इस प्रकार का मुर्गा को आप इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ.
ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం. కాకి మీద అంటే శుద్ధ కాకి, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకుల మీద తొంభై శాతం వరకు. కానీ మీరు ఇందులో గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కాకి కూడా నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర నెమిలి డేగ పందెంలో ఎక్కువగా కోడి పింగళాల మీద ఎక్కువగా ఫోకస్ వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడుల మీద, కోడి పింగళాల మీద ఫస్ట్ ప్రియారిటీగా మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్రనెమిలి ఏదో ఎర్ర బోర మీద నాలుగు డేగ ఒకటి నుండి రెక్కల పైన, నడుము పైన, మెడ పైన ఎర్ర పశం ఉంది, ఇది ఎర్రనెమిలి అవుతుందంటే అవుతుంది. కానీ ఎదురు కోడి మీద మీది ఎర్రనెమిలి ఎర్రనెమిలి అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మెడలో కోడి చూపు ఉండడం వల్ల కోడిగా పోట్లాడటానికి, కాకి చూపు ఉండడం వల్ల కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎదురు కోడి మీద మీది ఎర్రనెమిలి అయ్యే విధంగా మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పింగళాల మీద డెబ్బై శాతం వరకు అంటే తెల్ల కక్కిరాయలు కానీ కోడి కోడి డేగల మీద, తెల్ల కక్కిరాయల మీద ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద కూడా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రడేగలు ఇవి కూడా నెమిలి డేగ పందాల్లో అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమళ్లను, ఎర్ర రసములను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన ఎర్ర పశం ఉండే మోర్ నెమిలి పశం అనేది ఉంటే ఎర్ర నెమలుగా వస్తాయి. ఈ రసంగులు కూడా ఎర్ర నెమలుగా పోట్లాడితే వీటిని కూడా మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर में मोर कलर के शेनिंग होना है, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। और दूसरा सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का, लाल कलर में मोर मोर कलर का शेनिंग होना है, तभी इस प्रकार का मुर्गा को आप इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో కాకులు విజయం విజయం తొంభై తొమ్మిది శాతం. కాకి అంటే నల్లకాళ్ళు, ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి డేగ, కోడి డేగ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ కూడా, మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కల్లో తోకలో కోడి చూపు ఉండి రెక్కల పైన, నడుము పైన, మెడ పైన డేగ పశ్చిమ ఉన్న వాటిని మనం కోడి డేగలు గుర్తిస్తూ కోడి డేగల మీద అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర నెమళ్ళ మీద కూడా అంతే సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. డేగ మీద కూడా అంతే సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రకాకి, కాకి పింగళ పందెంలో ఎర్రకాకులు కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకినమలి కాకినమలి పింగళ ఎక్కువగా కాకినమలి పింగళాలు వినియోగించు. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పితుకుగోడు, మెడలో నడుపు, నడుము మీద నలుపు, రెక్కల పైన నడుము పైన నెమిలి పశువున్న కాకినమలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా పిచ్చుక గౌడికి నక్షత్రం కలిసి ఉంది కాబట్టి వీటిని కూడా వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబుట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం తొంభై శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమున్న కాకినెమిలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा में काला काला सफेद काला सफेद कॉम्बिनेशन में होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके हम जीत हासिल करने में मदद हो सकता है। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడినెమలి. కోడినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి కోడి రసంగి అనేది కోడి నెమళ్ళ మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పూర్తిగా రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పసి నెమిలి పసి ఉండి మెడలో నడుము మీద కోడి చూపు ఉన్న వాటిని కోడి నెమలుగా వస్తే కోడి నెమల మీద కూడా విజయాలు సాధిస్తే, కాకి డేగ మీద, కాకి డేగ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన లైట్ డేగ పసి ఉన్న వాటిని కాకిడేగలు. కాకిడేగల మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి మీద శుద్ధ కాకి ఏ మాత్రం కూడా కోడి చూపు లేని దాని మీద ఎనభై శాతం వరకు, డేగ తెల్ల కాళ్ళు ఎదర బోర మొత్తం డాగ్ గోడు ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడ పైన ఎర్ర పసిమున్న డేగల మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సిద్ధువ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమళ్ళు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కలలో తోకలో కోడి చూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమన్న కోడి నెమళ్ళను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి రసములు కూడా కోడి నెమళ్ళ మీద కూడా విజయాలు సాధిస్తే, కానీ రెక్కల పైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ ఉండి మెడలో కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే అవి కోడి నెమలుగా పోట్లాడతాయి. కాబట్టి అలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. साढ़े तीन बजे से लेकर छह बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना, पंखा में सफर पूंछ में सफेद होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर मोर कलर मोर कलर का शेडिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके भी जीत हासिल कर सकता है।
ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే కోడి పందెంలో విజయం సాధించదు అని కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.